ఆత్మ మనలను పరిశుద్ధపరుస్తుంది. ఎలా అంటే పరిశుద్ధాత్ముడు మన లోనికి వచ్చుట వలన. రెండవది, పరిశుద్ధాత్ముడు మనము వేయు ప్రతి అడుగులోనూ వాక్యానుసారమైన జీవితంలోనికి మనలో నుండి మనలను నడిపించుటను బట్టి. మూడవ మెట్టు, మనలో పరిశుద్ధాత్ముడు నిలిచియుండి తన వాక్యమును మనలోనికి తీసుకుని వెళ్ళి, అనగా మన యొక్క మనస్సులోనికే కాక హృదయంలోనికి, హృదయంలోనికే కాక అక్కడ నుండి మూలుగుల మట్టుకు తీసుకుని వెళ్ళి, ఆ మూలుగులలో రక్తము తయారవుచూ ఉండగా ఆ రక్తము యొక్క నేచర్ను కూడా మార్చగలిగినంత పరిశుద్ధపరచు కార్యము. నీ రక్తములో ఉన్న స్వభావమే మారుతుంది. ఒకటి రకంగా ప్రవర్తిస్తున్నాడంటే అటు రక్తం ఎవడి రక్తం అండి అంటాం. ఆ స్వభావాన్నే మార్చేస్తుంది పరిశుద్ధాత్మ.